ఫ్రెండ్స్, కొన్ని క్రిస్టియన్ మ్యారేజెస్లో మీరు వినే ఉంటారు మంగళమే యేసునకు మనుజావతారునకు అనే పాట, మరియు ఉన్న పాటున వచ్చుచున్నాను నీ పాద సన్నిధికో రక్షక, ఇంకా యెహోవా నామర లాలించెను తన మహాదయను నను గణించెను వంటి ఎన్నో గీతాలను రచించిన భక్త కవి పురుషోత్తం చౌదరి గారి లైఫ్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. పురుషోత్తం చౌదరి గారు బెంగాల్ బ్రాహ్మణులు. తండ్రి కూర్మనాథ చౌదరి, తల్లి సుభద్రాదేవి చౌదరాణి. ఈయన పద్దెనిమిది వందల మూడవ సంవత్సరము సెప్టెంబర్ ఐదవ తేదీన గంజాం జిల్లా మదనాపుర గ్రామంలో జన్మించారు. ఏడవ ఏట ఉపనయనం, తదుపరి గాయత్రి మంత్రోపదేశం గావించారు. వయసుతో పాటు పురాణ ఇతిహాసాలనే కాక వేదపారాయణాన్ని కొనసాగిస్తూ సంధ్యావందనం నిత్యకృత్యంగా కలిగి ఏకసంతాగ్రాహిగా ప్రసిద్ధి చెందారు. బాల్యం నుండి మతనిష్ఠ కలిగి జప తప స్నానోపవాసాలతో తీర్థయాత్రలు చేస్తూ గురూపదేశాలు తూచా తప్పక పాటించేవారు. ఆయన ఇరవై సంవత్సరముల వయసులో తన మేనమామ కుమార్తె రాధామణిదేవిని వివాహం చేసుకున్నారు. అప్పటికి ఆమె వయసు తొమ్మిది సంవత్సరాలు. అన్నగారి అనుమతితో పాఠశాల నడిపిస్తున్న చౌదరికి పద్దెనిమిది వందల ముప్పై రెండవ సంవత్సరంలో క్రైస్తవ్యంపై జిజ్ఞాస కలిగింది. ఆ జిజ్ఞాస అన్వేషణకు పురికొల్పింది. సిరంపూర్లో మిషనరీ విలియం కేరీ తెలుగులో వ్రాసి అప్పుడే ముద్రించిన కరపత్రం ఒకటి ఆయన చేతికి దొరికింది. విలియం కేరీ బహుముఖ ప్రజ్ఞాశాలి, బహుభాషా కోవిదుడు, విశేషించి సంస్కృత భాషా నిష్ణాతుడు. క్రీస్తు శకము పద్దెనిమిది వందల ముప్పై మూడులో ప్రప్రథమంగా చౌదరి గారికి హెలెన్ నాథ్తో పరిచయం ఏర్పడింది. ఈ భక్తురాలు చౌదరి గారికి ఆధ్యాత్మిక తల్లి. ఈమె నూట రెండు సంవత్సరములు జీవించి బెంగళూరులోనే కన్నుమూసిన పుణ్యశాలి. సిరంపూర్లో అప్పుడే అనువదించబడి ముద్రించబడిన నూతన నిబంధన పురుషోత్తం గారికి ఆత్మీయ తృష్ణను తీర్చింది. అప్పుడే క్రైస్తవ్యంపై కుదురుకుంటున్న విశ్వాసం స్థిరపడి అన్న, తల్లి, ఇతర బంధువర్గం నుండి వస్తున్న అవరోధాలను ఎదుర్కొని పద్దెనిమిది వందల ముప్పై మూడు అక్టోబర్ ఆరున బాప్తిస్మం పొందారు. చౌదరి క్రైస్తవ్యాన్ని స్వీకరించడంతో ప్రియులందరికీ అప్రియుడు కావలసి వచ్చింది. కానీ తాను పొందిన రక్షణానుభవాన్ని పది మందికి చాటాలనే తహతహ మరింత ప్రబలింది. ఆ కారణంగా విశాఖ నుండి మద్రాసు చేరి ఎన్నో శ్రమలు అనుభవించి నాలుగు వందల నలభై మైళ్ళు అంటే ఏడు వందల ఎనిమిది కిలోమీటర్లు కాలినడకన ప్రయాణం చేసి దారిలో సువార్త చెప్పుచూ బళ్ళారి చేరాడు. రీడ్స్ అనే మిషనరీ వీరిని ఆహ్వానించి ఆదరించారు.
కానీ తన సేవను స్వకీయుల మధ్య కొనసాగించాలని కోరి బళ్ళారి నుండి గుంతకల్లు, అనంతపూర్, మదనపల్లి, రేణిగుంట, గూడూరు, నెల్లూరు, కావలి, ఒంగోలు, గుంటూరు, మంగళగిరి, విజయవాడ, ఉయ్యూరు, బందరు, భీమవరం, నర్సపూర్, రాజమండ్రి, తుని మీదుగా విశాఖపట్నం చేరారు. ఈ స్థలాలన్నీ అప్పుడు క్రిస్టియన్ సెంటర్స్గా ఉన్నాయి. మంగళగిరిలో చౌదరి బోధిస్తుండగా ఒక బ్రాహ్మణ కుటుంబం వారు వారికి షడ్రసోపేతంగా భోజనం వడ్డించారు. కొంతకాలం భర్త నుండి విడిపోయిన రాధామణిదేవి చౌదరాణి పద్దెనిమిది వందల ముప్పై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండవ తేదీన తాను భర్తతో కలిసి జీవించడానికి నిర్ణయం తీసుకుంది. అప్పటి నుండి ఆమె భర్తతోడిదే లోకం అని సమస్తాన్ని సహనంతో భరించింది. శ్రీకాకుళంలో కొన్నాళ్లుండి పద్దెనిమిది వందల ముప్పై ఆరులో కటక్ చేరారు. అక్కడ పద్దెనిమిది వందల ముప్పై ఆరు ఏప్రిల్ మూడవ తారీఖున బాప్తిస్మం పొందారు. అదే నెల ఇరవై నాలుగవ తేదీన చౌదరిని చర్చ్ పాస్టర్గా అభిషేకించారు. ఆ సంవత్సరమే విశాఖలో ఫస్ట్ ఆంధ్ర క్రిస్టియన్ చర్చ్ వెలసింది. పది సంవత్సరములు నిర్విఘ్నంగా సువార్త జైత్రయాత్ర సాగించిన చౌదరి పద్దెనిమిది వందల నలభై నాలుగులో బరంపురంలో ఉన్నప్పుడు పాపమను మిక్కిలి చీకటి నూతిలో పడిపోయారు. పడిపోవడం సహజం, కానీ జరిగిన దానికి పశ్చాత్తాపడి తిరిగి పుంజుకుని పాపక్షమాపణను పొందటం ఉత్తమ లక్షణం. చౌదరి జీవితంలో తెలిసి చేసిన తప్పులకై విలపిస్తూ రాసిన గీతాలు, చివరికి ఒక నిశ్చయం కలిగి ఆత్మానందంతో అంతరంగం గంతులు వేస్తుండగా గానం చేసిన గీతాలు అనేకం ఉన్నాయి. ఆంధ్ర క్రైస్తవ కీర్తనల గ్రంథంలో చౌదరి గారి కీర్తనలే డెబ్బై ఎనిమిది చేర్చబడ్డాయి. పద్దెనిమిది వందల డెబ్బైలో రిటైర్మెంట్ తర్వాత కవికి కనుచూపు మందగించిన కారణంతో సండే చర్చ్కి సవారీలో కూర్చోబెట్టి తీసుకెళ్లేవారు. ఒకసారి తన కుమార్తెను పిలిపించుకుని చూపు మందగించినందున సకలేంద్రియములారా చాలు మీ పనితీరే అని ఇంద్రియాల పనిని తిరస్కరిస్తూ గీతాన్ని గానం చేశారు. తన ఎనభై ఏడవ ఏట పద్దెనిమిది వందల తొంభైవ సంవత్సరం ఆగస్టు ఇరవై మూడవ తేదీన అర్ధరాత్రి ఒంటి గంటకు ఈ భక్తుడు చిరకాలంగా ఎదురుచూస్తున్న సంసార బాధలు లేని పరలోకంలో ప్రవేశించాడు. ఫ్రెండ్స్, ఈ భక్తుని జీవితంలో ప్రతి క్షణం ఆదర్శవంతమైంది, ప్రతి అనుభవం ప్రశంసనీయమైంది, ప్రతి క్రియ అనుసరింపదగింది, ప్రతి పాట పది కాలాల పాటు నిలిచింది. ఈసారి ఈ భక్తుడు రచించి పాడిన పాటల యొక్క లోతు అనుభవాలను గ్రహించటానికి, అవి మన జీవితాలకు అన్వయించుకోవటానికి ఈ నా ప్రయత్నం దోహదపడుతుంది అని అనుకుంటున్నాను. ఈ భక్త కవి తాను నమ్మిన దేవుని కోసం కరిగిపోయిన క్రొవ్వొత్తి వంటివారు. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు కామెంట్స్లో తెలియచేయండి friends. Thank you. God bless you.